కోవడ కాలువ ప్రాజెక్టు పశ్చిమ గోదావరి జిల్లా పోలవరం మండలంలోని లను ఏఎన్డి పేట సమీపంలో నిర్మించబడింది. ఈ ప్రాజెక్టు ప్రధానంగా సాగునీటి సరఫరా మరియు తాగునీటి అవసరాలను తీర్చడానికి లక్ష్యంగా ఉంది. కోవడ కాలువ ప్రాజెక్టు ప్రాంతం వర్షాభావం మరియు వరదల ప్రభావానికి గురైన ప్రాంతంగా గుర్తించబడింది. ఈ ప్రాంతంలో భూభాగం మరియు నీటి వనరుల సమగ్ర అభివృద్ధి కోసం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వర్షాజల సంరక్షణ, మట్టి సంరక్షణ మరియు పర్యావరణ పరిరక్షణ చర్యలను చేపట్టింది. ఈ చర్యలు భూభాగం మరియు నీటి వనరుల సుస్థిర అభివృద్ధికి దోహదపడతాయి. కోవడ కాలువ ప్రాజెక్టు పోలవరం ప్రాజెక్టుతో సంబంధం కలిగి ఉంది. ఇది గోదావరి నదిపై నిర్మాణంలో ఉన్న బహుళ ప్రయోజనాల ఇరిగేషన్ ప్రాజెక్టు. పోలవరం ప్రాజెక్టు ద్వారా గోదావరి నదిలోని నీటిని వివిధ ప్రాంతాలకు పంపిణీ చేయడం ద్వారా సాగునీటి మరియు తాగునీటి అవసరాలను తీర్చడం లక్ష్యంగా ఉంది. ప్రాజెక్టు లక్ష్యం: సాగునీటి సరఫరా. పోలవరం మరియు గోపాలపురం మండలాల్లోని సుమారు 17.740 ఎకరాల భూమికి సాగునీటి అందుబాటును కల్పించడం. తాగునీటి సరఫరా. కాలువ మార్గంలో ఉన్న 15 గ్రామాలకు తాగునీటి సరఫరా చేయడం.